ప్రభునందు ప్రియులారా, ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ఈరోజు అనగా పదిహేడవ తారీఖు ఎనిమిదవ నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఆదివారం నాడు దేవుడు తన వాక్యాన్ని ధ్యానించడానికి మీకు నాకు ఇచ్చినటువంటి కృపను బట్టి దేవునికి స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, ఈరోజు సువార్త పాఠములు మరి లూకా శుభవార్త ఇరవై రెండవ అధ్యాయము నలభై తొమ్మిది నుంచి యాభై మూడు వచనాల వరకు చూసినట్లయితే, నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని, అది ఇది వరకే రగులుకొని మండవలనని ఎంతో కోరుచున్నాను. అయితే నేను పొందవలసిన బాప్తిస్మమున్నది, అది నెరవేరు వరకు నేను ఎంతో ఇబ్బంది పడుచున్నాను. నేను భూమి మీద సమాధానము కలుగు చేయవచ్చితనని మీరు తలంచుచున్నారా? కాదు, భేదమునే కలుగు చేయవచ్చితనని మీతో చెప్పుచున్నాను. ఇప్పుడు నుండి ఒక ఇంటిలో ఐదుగురు వేరుపడి ఇద్దరికి విరోధముగా ముగ్గురును, ముగ్గురికి విరోధముగా ఇద్దరును ఉందురు. తండ్రి కుమారుడికిని, కుమారుడు తల్లికిని, కుమ తల్లి కుమార్తెకను, కుమార్తె తల్లికిని, అత్త కోడలిని, కోడలు అత్తకును విరోధులుగా ఉందురని చెప్పిన. ప్రియులరా, ఇక్కడ ప్రభువారు ఇజ్రాయేల్తో, ఆనాడు యూదులతో, తన దగ్గర ఉన్నటువంటి శిష్యులతో ఈ విధంగా చెబుతూ ఉన్నాడు. నేను భూమి మీద అగ్ని వేయటానికి వచ్చాను, అలాగే నేను పొందవలసిన బాప్తిసం ఉన్నది, అది నెరవేరు వరకు నేను ఎంతో ఇబ్బంది పడుచున్నాను అని చెప్తున్నాడు. అయితే యేసు ప్రభువారు భూమి మీద అగ్ని వేయటానికి రావటం ఏంటి? యేసు ప్రభువారు నేను భూమి మీద సమాధానము కలుగు చేయటానికి వచ్చానని చెప్పి చెప్పినటువంటి ప్రభువారు ఈ విధంగా సమాధానము కాదు, మరి విభేదాన్ని కలుగు చేయటానికి మీ మధ్యకు వచ్చాను అని చెప్తున్నాడు అని మనము కొన్ని ప్రశ్నలు మనకు ఎదురవుతూ ఉంటాయి ప్రియులారా. అందుకనే వాక్యము రెండంచుల ఖడ్గము కలగదని వాక్యము సెలవిస్తూ ఉంది ప్రియులారా. అయితే భూమి మీద సమాధానము కలుగు చేయటానికి వచ్చానని ఒక చోట చెప్తాడు. ఇక్కడేమో సమాధానము కలుగు కాదు, సమాధానము కాదు, విభేదాన్ని కలుగు చేయవచ్చునని చెబుతున్నాడు. అనంటే మనం అనుకునేటువంటి సమాధానము, మనము ఈ లోకంలో జీవిస్తున్నటువంటి జీవన విధానము సమాధానమని మనం కోరుకుంటున్నాం. కానీ దానిలోనే దేవుని యొక్క వాక్యము విభేదము పుట్టిస్తుంది. దేవునికి మనకును విభేదాన్ని పుట్టిస్తున్నటువంటి ఈ లోక ఆశలు, ఈ లోక వ్యవహారాలన్నీ కూడా వాటన్నిటికీ కూడా దేవుని యొక్క వాక్యము వలన, దేవుని వలన విభేదము కలుగుచున్నదని దేవుడు చెప్తున్నాడు. ప్రియులారా, మన మనసులో శరీరానికి సంబంధించినటువంటి క్రియలు ఉంటాయి. ఆ క్రియలను దేవుడు తన యొక్క వాక్యము ద్వారా దేహానికిని ఆత్మకును, శరీరానికిని ఆత్మను ఆత్మకు మరి కలిగినటువంటి ఆ ఏదైతే ఆత్మ శరీరానికి లోబడిపోయి శరీర క్రియల చొప్పున జరిగించుకుంటూ వెళ్తుందో, దేవుని యొక్క ఆత్మ, దేవుని యొక్క వాక్యము, దేవుడు మరి శరీర సంబంధమైనటువంటి క్రియలను మాని దేవుని సంబంధమైనటువంటి క్రియలను చేయాలని, ఆత్మకు సంబంధించినటువంటి క్రియలను చేయాలని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుంది. కనుక ఆ విధంగా దేవుడు మన మధ్య విభేదాన్ని పుట్టిస్తూ ఉన్నట్లుగా మనము భావించవచ్చు ప్రియులారా. విభేదం అంటే మన ఆత్మ శరీరం కూడా శరీర యొక్క శరీరం యొక్క బలహీనత చేత ఆత్మను లోబరుచుకుని చేస్తున్నటువంటి పాపక్రియలన్నింటికి కూడా దేవుడు ఆత్మకును శరీర క్రియలకు విభేదం పుట్టించడానికి వచ్చాడు. అందుకనే ఉదాహరణకు అప్పటి వరకు ఇజ్రాయేలులందరూ కూడా ఒక విధమైనటువంటి విధానంలో నడుస్తూ ఉన్నప్పుడు దేవుడు వచ్చి వారి యొక్క విధానము, ధర్మశాస్త్రంలో చెప్పినటువంటి విధానము మార్పు దేవుడు చేసినట్లుగా మనం చూడ చూడవచ్చు. అందువలన వారిలో విభేదాలు పుట్టి ఒకరు యేసు వైపును, ఒకరు ధర్మశాస్త్రము ప్రకారము నడుచుకోవాలని చెప్పేటువంటి యూదుల వైపుకును విభజింపబడతారని ఒకే ఇంటిలోనే వారే దేవుని యొక్క వాక్యానికి లోబడేటువంటి వారు, అలాగే ఈ లోక వ్యవహారాలకు, ఆచారాలకు మరి సంబంధించి మరి వారి మధ్య విభేదాలు వస్తాయని చెప్తున్నాడు. ఇంకా నలభై తొమ్మిదవ వచనములో నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని అని చెప్తున్నాడు. అది ఇది వరకే రగులుకొని మండవలనని కోరుకుంటున్నాను అని చెప్తున్నాడు. అలాగే నేను పొందవలసిన బాప్తిసం ఉన్నది అని చెప్తున్నాడు. అయితే యేసు ప్రభు వారు నీటి చేతను పొందాడు బాప్తిస్ము. ఇక్కడ బాగా మనం గమనించాలి ప్రియులారా. యేసు ప్రభు వారు నీటి చేత యోహాను ద్వారా బాప్తిసం పొందాడు. దేవుని యొక్క ఆత్మ చేత మరి బాప్తిసం పొంది బయటకు వచ్చిన వెంటనే ఇతను నా ప్రియకుమారుడని పరిశుద్ధాత్మ రూపంలో దేవుడు మరి ఆయన పైకి వేంచేసి వచ్చినట్లుగా మనము చూడవచ్చు. అంటే పరిశుద్ధాత్మ వలన బాప్తిసం పొందాడు, నీటి వలన బాప్తిసం పొందాడు. అయితే పొందినటువంటి తనే మరలా చెప్తున్నాడు, నేను పొందవలసిన బాప్తిసం ఉన్నది అంటున్నాడు. ఏంటిది ఇది? దీనిలోని మర్మం ఏంటి? అయితే దేవుడు తన వాక్యం ద్వారా నాతో ఉన్నట్టు మాట్లాడినటువంటి మాటలు, పొందవలసిన బాప్తిసము శ్రమల బాప్తిస్మమును పొందవలసిన వాడై ఉన్నాడు. యేసు ప్రభువారు నీటి చేత బాప్తిసం పొందాడు, అలాగే అగ్ని చేత బాప్తిసం పొందాడు, పరిశుద్ధాత్మ చేత బాప్తిసం పొందాడు, అలాగే శ్రమల చేత కూడా బాప్తిసము పొందవలసిన అవసరమై ఉన్నదని చెప్పబడుతూ ఉంది ప్రియులారా. అలాగే నలభై తొమ్మిదవ వచనంలో నేను భూమి మీద అగ్ని వేయవచ్చితిని అని చెప్తున్నాడు.
ముఖ్యంగా ఈరోజు అంశము ఈ వచనాలన్నింటినీ మనం చూసినట్లయితే ఆయన భూమి మీద అగ్ని వేయటానికి వచ్చాడు. అంటే అగ్ని అంటే మంట, మంట. మరి ఆ అగ్ని ఏ విధమైనటువంటి అగ్ని? ఆ అగ్ని దేనిని దహిస్తుంది? దహించటం అంటే బూడిదగా ఒక వస్తువు ఏదంటే కానీ, ఒక ప్లాస్టిక్ వస్తువు ఉంది, లేదంటే పుల్లలు ఉన్నాయి, ఇంకా వేరే వేరే వస్తువులు మన భూలోకంలో ఉన్నటువంటి వస్తువులు ఏ అంటే కానీ వస్తువులన్నింటినీ అది పాడైపోయినప్పుడు కాల్చివేస్తాము ప్రియులారా, బూడిదగా చేస్తాము. అది బూడిదైపోయి వాటి యొక్క రూపాన్ని, ఒక కుర్చీ ఉంది, మంటలో వేసాం, కాలిపోతుంది, అది బూడిదైపోతుంది. అలాగే ఇంకా మరి ఏ అంటే కానీ వస్తువులు బూడిదలో వేసినప్పుడు వాటి యొక్క ఆకారాన్ని కోల్పోతాయి ప్రియులారా. మరి కోల్పోయినటువంటి ఆకారం మరలా అవి తిరిగి పొందలేవు, బూడిదగా మారుతుంది, మరి వాటి యొక్క ఆకారాన్ని పొందలేవు. మరి దేవుడు అగ్నివేయ వచ్చితనని దేవుడు చెబుతున్నాడు కదా, మనల్ని దహించి వేస్తాడా ఆ అగ్నివలే అనేది సందేహము నాకు ప్రియులారా. అయితే హెబ్రీలకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయము మరి ఇరవై తొమ్మిదో వచనంలో కూడా చెప్తున్నాడు, ఏలయనగా మన దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడని పౌలు గారు చెప్తున్నాడు. యేసు ప్రభువారు దహించు అగ్ని అయి ఉన్నాడని చెప్తున్నాడు. ప్రియులరా, సరే, ఈ విధమైనటువంటి బాగానుంది. ద్వితీయోపదేశకాండము నాలుగో అధ్యాయము ఇరవై నాలుగో ఇరవై నాలుగో వచనములో చెప్తాడు, ఏలయనగా నీ దేవుడని యెహోవా దహించు అగ్నియు రోషము గల దేవుడునై ఉన్నాడు అని చెప్తున్నాడు. అలాగే యెషయా గ్రంథము ముప్పయో అధ్యాయము ఇరవై ఏడో వచనములో, ఇదిగో కోపముతో మండుచు దట్టముగా లేచు పొగతో కూడినది యెహోవా నామము దూరము నుండి వచ్చుచున్నది, ఆయన పెదలు ఉగ్రతతో నిండి ఉన్నవి, ఆయన నాలుక దహించు అగ్నివలే ఉన్నది. ఇంకా కీర్తనల గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయము ఏడవ వచనములో చెప్పబడుతుంది, యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయుచున్నది. అదేంటి? దేవుడు అగ్ని అయి ఉన్నాడు అంటున్నాడు, దహించేటటువంటి అగ్ని అయి ఉన్నాడు అంటున్నాడు. అలాగే ఆయన నాలుక దహించు అగ్ని వలె ఉందంటున్నాడు. కీర్తనాకారుడేమో యెహోవా స్వరము అగ్ని జ్వాలలను ప్రజ్వలింపజేయును అంటున్నాడు. అలాగే మత్తయి సువార్త మూడో అధ్యాయం పదకొండవ వచనంలో ఏం చెప్తున్నాడంటే, దేవుడు అగ్నితో బాప్తిసమిస్తాను అని చెప్తున్నాడు.
దేవుడు అగ్ని అయి ఉన్నాడు. ఆయన నాలుక దహించు అగ్ని వలె ఉన్నది. యెహోవా స్వరము అగ్నిజ్వాలను ప్రజ్వలింపజేయుచున్నది. అలాగే మత్తయి సువార్తలో దేవుడు అగ్నితో బాప్తిసమిస్తానంటున్నాడు. చూడండి, మత్తయి సువార్త మూడో అధ్యాయము పదకొండవ వచనములో, మారు మనసు నిమిత్తము నేను నీళ్లలో మీకు బాప్తిసమిచ్చున్నాను, అయితే నా వెనక వచ్చుచున్నవాడు నాకంటే శక్తిమంతుడు, ఆయన చెప్పులు మోయుటకైనను నేను పాత్రునుగాను, ఆయన పరిశుద్ధాత్మలోను అగ్నితోనూ మీకు బాప్తిసం ఇచ్చును అని చెప్తున్నాడు. అదేంటి మరి హిందువులు చేసినట్టుగా దేవుడు ఆయన దహించు అగ్ని అయి ఉన్నాడు కనుక, మరి సూర్యుడు మండుచున్నటువంటి గోళం కనుక అందుకనే సూర్య నమస్కారాలు చేస్తారు. సూర్యుడు రూపములో ఉన్నటువంటి వాడు మరి ఈ దేవుడే కనుక ఆ దేవుణ్ణి అందరం మొక్కుతున్నామని చెప్పేసి హైందవులు అంటారు, అగ్నిదేవుడు అంటారు. మరి ఇక్కడ కూడా అగ్నిదేవుడనై ఉన్నాను అని చెప్తున్నాడు. నేను అగ్ని దేవుడే, నేను స్వయంగా అగ్నిని అన్నాడు. ఇంకా ఆయన రావటం కూడా అగ్ని వేయటానికే వచ్చాను అని చెప్తున్నాడు, రక్షణనివ్వటానికి కాదంట. మరి దీంట్లో మర్మం ఏంటనేది నాకు తెలియటం లేదు. నేను అగ్ని వేయవచ్చితిని సువార్త పట్టణంలో మనం చదువుకున్నట్లుగా ప్రియులరా, అలాగే దహించు అగ్ని అయి ఉన్నాను, నా స్వరము అగ్ని జ్వాలను ప్రజ్వలింపజేయును అని చెప్తూ ఉన్నాడు. ఈ అగ్నితో బాప్తిసం ఇవ్వటం ఏంటి? అగ్ని కాలిపోతుంది కదా అని అనుకున్నట్లయితే అదే దేవుని యొక్క మాట. ఏంటి అగ్ని అన్నది? ఈ అగ్ని మనము టీ లేదంటే కాఫీ లేదా మనం ఇంట్లో వెలిగించుకునేటువంటి అగ్నియా అని మనం ఒకసారి ఆలోచించినట్లయితే ఆయన స్వరము అగ్ని అని అంటున్నాడు. ఆయన స్వరము అగ్ని అంటే ఏంటి అనేది మనం ఒకసారి చూచ చూసినట్లయితే యిర్మీయా గ్రంథము ఐదో అధ్యాయము పద్నాలుగో వచనంలో, కావున సైన్యములకు అధిపతియగు దేవుడనగు యెహోవా ఎలాగు సెలవిచ్చుచున్నాడు, వారు ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు, మరలా ఈ మాటలు పలికినందున నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను నేను చేసేదను. నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఈ జనమును కట్టెలుగాను చేసేదను అని చెప్తున్నాడు. నా వాక్యములు వారిని కాల్చునట్లు నీ నోట వాటిని అగ్నిగాను ఉంచుతాను. దేవుని యొక్క వాక్యమే అగ్ని అట ప్రియులారా.
నీవు కాసేపు దేవుడు దహించు అగ్ని అయి ఉన్నాడు అంటున్నావు, దేవుని స్వరమేమో అగ్ని జ్వాలలు ప్రజ్వలింపజేస్తుందని అంటున్నావు, ఆయన నాలుక దహించు అగ్ని వలె ఉందంటున్నావు, అలాగే అగ్నితో బాప్తిసమిస్తాడని నువ్వు అంటున్నావు. మరి ఇప్పుడేమో ఆ అగ్ని ఏంటై అంటే వాక్యమే, దేవుని యొక్క వాక్యమే అని చెప్తున్నావు. ఎందుకంటే ఆది యందు వాక్కు ఉండెను, వాక్కుడు దేవుడైనను, అది దేవుని యొద్ద ఉండెను. దేవుడే వాక్యము, వాక్యమే అగ్ని అయి ఉన్నదని మనకు చెప్పబడుతుంది ప్రియులారా. అందుకనే దేవుడు నేను అగ్ని వేయవచ్చితిని అని చెప్తున్నాడు. ప్రియులారా, అగ్ని దేనిని సూచిస్తుంది అని అంటే అగ్ని కరిగించేదిగాను, మండించేదిగాను, అలాగే చెత్తను దహించి వేసేటటువంటిది, వాటి రూపాన్ని లేకుండా దహించి వేసేటటువంటిగాను ఉంటుంది. దాన్ని వివరంగా చెప్పాలంటే అగ్ని దేహాన్ని కాల్చేస్తుంది కానీ ఆత్మను కాల్చదు ప్రియులారా. అగ్ని చెత్తను దహించి వేస్తుంది, దేహము చెత్త, ఆత్మ బంగారముతో సమానము ప్రియులారా. ఆత్మకు అంటినటువంటి మట్టి ఈ దేహము. దేవుని యొక్క వాక్యము ఈ దేహాన్ని కాల్చివేస్తుంది కానీ ఆత్మను పరిశుభ్రపరుస్తుంది, పవిత్రపరుస్తుంది. అది ఎలాగూ సాధ్యమయ్యా అని నీవు అనవచ్చు. దేవుని యొక్క అగ్ని మలాఖీ గ్రంథము మూడవ అధ్యాయము రెండవ వచనములో, అయితే ఆయన వచ్చు దినమును ఎవరు సహింపగలరు? ఆయన అగుపడగా ఎవరు ఓర్చగలరు? ఆయన కంసాలి అగ్ని వంటివాడు, చాకలివాని సొబ్బు వంటివాడు. వెండిని శోధించి నిర్మూలము చేయునట్లు కూర్చునియుండును, వెండిని శోధించి నిర్మూలము చేయువాడైనట్లు కూర్చునియుండును అని చెప్పబడుతుంది. ఆయన కంసాలి అగ్ని వంటివాడు అంట. కంసాలి అగ్ని వంటివాడు అంటే అగ్నిలో చాలా రకాలు ఉన్నాయి. ఆయన కంసాలి అగ్ని వంటివాడు అన్నాడు. కంసాలి అగ్ని ఏం చేస్తుంది? కంసాలి బంగారానికి ఉన్నటువంటి మకిలిని, మురికిని వదిలిస్తుంది. బంగారమును మనము చూచినట్లయితే పనికిరాని వస్తువులన్నీ వాటి వాటి రూపాలను కోల్పోతాయి. కానీ కొలిమిలో కాల్చబడినటువంటి బంగారము మరలా అది కాల్చబడిన తరువాత తరువాత దానికి ఉన్నటువంటి మురికి పోయిన తర్వాత, దానికి ఉన్నటువంటి మస్టు పోయిన తర్వాత, దానికి అంటుకున్నటువంటి మలినము పోయిన తర్వాత అది స్వచ్ఛమైనటువంటి బంగారముగా తయారవుతుంది. కంసాలి అగ్ని వంటి వాడనని అందుకనే చెప్తున్నాడు. బంగారము దేనికి ఉదాహరణ? బంగారము మన ఆత్మకు సంబంధించినది. దానికి ఉన్నటువంటి మస్టు శరీర క్రియలు, శరీరము, దేహము. దానిని దేవుని వాక్యమనే అగ్ని చేత కాల్చినప్పుడు ఆత్మకు అంటినటువంటి మలినాన్ని, శరీర క్రియల ద్వారా ఆత్మకు అంటినటువంటి మలినాన్ని వదిలించి మేలిమి ఆత్మగా, మేలిమి బంగారముగా, పరిశుద్ధ ఆత్మగా మన ఆత్మ మరి తయారవుతుంది ప్రియులారా. అలా తయారైనటువంటి ఆత్మ అంటే మేలిమి బంగారముగా తయారైనటువంటి మురికిని వదిలించుకున్నటువంటి మేలిమి బంగారముగా ముద్దగా తయారవుతుంది ప్రియులారా. ఆ ముద్దగా తయారైనటువంటి బంగారము అనేక సుత్తి దెబ్బల చేత, అనేక మరి మరి సాగదీయబడుట చేత అది మేలిమి బంగారము అపురూపమైనటువంటి వస్తువుగా తయారవుతుంది. ముందుగా కాల్చబడాలి, తరువాత కొట్టబడాలి, సాగదీయబడాలి, మెలివేయబడాలి. అంటే చిత్ర విచిత్రమైనటువంటి గొలుసుగా తయారైనప్పుడు అది అందముకు తయారయ్యి ఎంతో విలువ గలదిగా తయారవుతుంది. అలాగే దేవుని యొక్క వాక్యము అగ్ని రూపములో ఉన్నటువంటి వాక్యము, అందుకనే నేను అగ్ని వేయవచ్చితిని అని చెప్తున్నటువంటి దేవుడు ఆ వాక్య రూపంలో ఉన్నటువంటి అగ్ని మనలో ఉన్నటువంటి మస్టును, మనలో ఉన్నటువంటి పాపాన్ని తొలగించినప్పుడు మనకు శ్రమలు రావచ్చు. ఆ పాపాన్ని తొలగించుకునేటప్పుడు, ఆ వాక్యము మనలో మండుచున్నప్పుడు మనకు శ్రమ కలుగుతుంది, ఇబ్బందులు, ఇరుకులు వస్తాయి. ఆ తర్వాత మనము అపురూపమైన వస్తువుగా మనం తయారవుతాము. అందుకనే దేవుడు అగ్ని వేయవచ్చితిని అని చెప్తున్నాడు. అందుకని కంసాలి అగ్ని వంటి వాడను అని చెప్తున్నాడు. అందుకనే యెషయా గ్రంథము నలభై ఎనిమిదవ వచనంలో నలభై యెషయా గ్రంథము నలభై ఎనిమిది పదిలో నేను నిన్ను పుటము వేసి తిని వెండిని వేసినట్లు కాదు, ఇబ్బంది కొలిమిలో నిన్ను పరీక్షించి తిని అని చెప్పు. ఇబ్బందులు అంటే శ్రమల కొలిమిలో నిన్ను పరీక్షించితిని అని చెప్తున్నాడు. ఇంకా నువ్వు ఒకటో పేతురు నాలుగో అధ్యాయంలో, ప్రియులారా, మనము శోధించుటకు మీకు కలుగుచున్న అగ్ని వంటి మహాశ్రమను గూర్చి మీకేదో ఒక వింత సంభవించినట్లు ఆశ్చర్యపడకుడి. క్రీస్తు మహిమ బల బయలుపరచబడినప్పుడు మీరు మహానందంతో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో మీరు పాలివారై ఉన్నంతగా సంతోషించుడి. శ్రమలు వస్తూ ఉన్నప్పుడు మరింత సంతోషము, మహాశ్రమ వస్తుంది, కానీ అగ్ని వంటి మహాశ్రమ వస్తుంది. కానీ దానికి ఆశ్చర్యపడకండి. మీరు మహదానందముతో క్రీస్తులో సంతోషించు నిమిత్తము క్రీస్తు శ్రమలలో పాలివారై ఉన్నంతగా సంతోషించండి అని చెప్తున్నాడు పేతురు గారు. ఇంకా హెబ్రీలకు పన్నెండు పదిలో చూసినట్లయితే, వారు కొన్ని దినముల మట్టుకు తమకిష్టం వచ్చినట్లు మనలను శిక్షించరు కానీ మనము ఆయన పరిశుద్ధతలో పాలు పొందవలనని మన మేలు కొరకే ఆయన శిక్షించుచున్నాడు అని చెప్తుంది. ఇంకా ప్రకటన గ్రంథంలో మరి మూడో అధ్యాయము పంతొమ్మిదో వచనంలో చెప్తున్నాడు, నేను ప్రేమించు వారిని అందరినీ గద్దించి శిక్షించుచున్నాను కనుక నీవు ఆసక్తి కలిగి మారు మనస్సు పొందుము అని చెప్తున్నాడు. ప్రియులరా, అందుకనే మనము ఈరోజు రెండవ పట్టణము యిర్మీయా గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయంలో మరి యిర్మీయా దేవుని యొక్క వాక్యమును అనుసరిస్తూ ఉన్నందువలన, దేవుని యొక్క వాక్యాన్ని చెబుతూ ఉండడం వలన ఆయనను ఇబ్బందులకు గురి చేసినట్లుగా మనం చూడవచ్చు. నాలుగు నుంచి ఆరు వచనాల వరకు, ఎనిమిది నుంచి వారు యిర్మీయాను గోతులో వేసిరన్న సంగతి విని రాజనగరంలో నుండి బయలుదేరి రాజుతో ఎలాగ మనవి చేసెను. నాలుగో వచనములు, అతడు ఇటు సమాచారము వారికి ప్రకటన చేయటం వలన ఈ పట్టణంలో నిలిచి ఉన్న యోధుల చేతులను, ప్రజలందరి చేతులను బలహీనము చేయుచున్నాడు, చిత్తగించి వానికి మరణశిక్ష విధింపము. అందుకు రాజు అయిన సిద్కియా, అతడు మీ వశమున ఉన్నాడు, రాజు మీకు అడ్డము రాజాలడనగా వారు యిర్మీయాను పట్టుకొని కారాగృహములోనున్న యిర్మీయా రాజకుమారుడగు మల్కియా గోతిలోనికి దింపిరి. అందులోనికి యిర్మీయాను త్రాళ్లతో దింపినప్పుడు ఆ గోతిలో నీళ్లు లేవు, బురద మాత్రమే ఉండెను. ఆ బురదలో యిర్మీయా దిగబడెను. ప్రియులారా, దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటిస్తున్నటువంటి యిర్మీయాను అక్కడ ప్రజలు గోతిలో దింపారు. ప్రియులారా, నీళ్లు లేని గోతిలో దింపారు. కానీ ఆ గోతులో నుండి మరలా దేవుడు రక్షించాడు. యిర్మీయాకు శ్రమలు వచ్చినాయి అని ఆగిపోలేదు, దేవుని యొక్క వాక్యాన్ని అనుసరించాడు. అదే దేవుని యొక్క అగ్ని. అందుకని అపోస్తలులు మనం ఈరోజు రెండో పట్టణంలో హెబ్రీలకు రాసి రాస్తూ ఆయన ఈ విధంగా చెప్తున్నాడు. పన్నెండు పది పదకొండులో నుంచి పన్నెండు హెబ్రీలకు పన్నెండు పది పదకొండులో ఆయన చెప్తున్నటువంటి ఆయన పరిశుద్ధతలో పాలు పొందవలని మన మేలు కొరకే ఆయన మనలను శిక్షించుచున్నాడు అని చెప్తున్నాడు. అందుకని యోబు కూడా అంటాడు, మంచి వాక్యం అంటాడు. యోబు గ్రంథము ఇరవై మూడో అధ్యాయము పదవ వచనంలో, ఆయన శోధించిన తరువాత నేను సువర్ణము వలె కనబడుదును అని చెప్తున్నాడు. శ్రమలకు మనము మరి బాధపడకూడదు. శోధింపబడిన తరువాత నేను బంగారం వలె, సువర్ణం అంటే బంగారం వలె నేను కనపడతానని చెప్పేసి అన్నాడు. అందుకనే ఈ రెండవ పట్టణంలో హెబ్రీలకు పన్నెండు ఒకటిలో రాస్తూ పౌలు గారు ఏమంటాడంటే, మనము మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కబెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసమునకు కర్తయగు దానిని కొనసాగించు వాడనైనా యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరుగెత్తుము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడిపార్శ్వమున ఆసీనుడై ఉన్నాడు అని చెప్తున్నాడు. యేసు ప్రభు వారు అలాగే శ్రమలను పొంది, ఈ శ్రమలు నాకెందుకులే అని అనుకోకుండా మరి ఆ శ్రమలను పొందినందువలన దేవుడు దేవుని యొక్క సింహాసనమున కుడిపార్శ్వమున కూర్చున్నాడని చెబుతూ ఉన్నాడు ప్రియులారు. అలాగే మనం కూడా ఆ యేసు వైపు చూచుచూ ఓపికతో పరుగెత్తాలని చెప్తున్నాడు ప్రియులారా. ప్రియులారా, దహించు అగ్ని అయినటువంటి దేవుడు, వాక్యము అగ్నిలో వాక్యమే అగ్ని అయి ఉన్నటువంటి దేవుడు మన యొక్క దేహానికి సంబంధించినటువంటి క్రియలను దహించి వేస్తాడు తప్ప ఆత్మ మాత్రము పరిశుద్ధపరచబడుతుంది. అది బంగారము వలె విలువ కలదిగా, మేలిమి బంగారముగా మస్టును తొలగించి, దేహ క్రియలను తొలగించి మనలను పరలోక రాజ్య వారసులుగా చేయబోతుంది. మరి దానియేలు గ్రంథము మూడో అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు మనం చూసినట్లయితే, షద్రకు మేషాకు అబేద్నెగోలను మనం చూసినట్లయితే ఈ లోకాగ్ని వారిని ఏ హాని కూడా చేయలేదు ప్రియులారా. కానీ సంఖ్యాకాండము పదహారు అధ్యాయం ముప్పై ఐదు వచనంలో దేవునికి విరోధముగా నడిచినటువంటి కోరాహు సంబంధులను ధూపము వేయటానికి వచ్చినటువంటి వారందరినీ కూడా ఆ అగ్ని దహించి వేసింది. అంటే షడ్రకు మేషాకు అబేద్నెగోలు దేవుని యందు పవిత్రముగా ఉంచవారు ఉండ ఉండిన వారిని పవిత్రపరిచి బ్రతికించింది. వారికి ఆ శ్రమలలో ఇహలోకపు మంటలలోకి వెళ్ళినటువంటి వారు ఆ మంట యొక్క వాసన కూడా తగలకుండా బయటకు వచ్చాడు, పరిశుద్ధత కలిగి ఉండబట్టి. వచ్చిన తర్వాత వారికి అపురూపమైనటువంటి గౌరవము కలిగింది, గౌరవ మర్యాదలు కలిగినాయి. అదే దుష్టులైనటువంటి కోరహు సంబంధులు కాల్చివేయబడ్డారు ప్రియులారా. అలాగే అపోస్తుల కార్యాలు రెండో అధ్యాయం మూడో వచనంలో యేసు ప్రభు అపోస్తుల పైకి మరి అగ్ని రూపములో పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. కానీ అగ్ని రూపములో వారు కాల్చివేయబడలేదు. వచ్చినటువంటి దేవుడు వారి మీదకు దిగినప్పుడు వారు వాక్శక్తి పొందారు. అగ్ని రూపములో ఉన్నటువంటి పరిశుద్ధాత్ముడు అపోస్తుల మీదకు వచ్చినప్పుడు వారు వాక్శక్తి పొంది అన్య భాషల్లో మాట్లాడసాగారు. కానీ వారు చనిపోలేదు, కాల్చివేయబడలేదు. అంటే మన దేవుని యొక్క వాక్యము, దేవుని యొక్క ఆత్మ అగ్ని రూపములో మన పైకి వేంచేసినప్పుడు మనము పవిత్రులుగా చేయబడతాము. జ్ఞానము, వాక్శక్తి వస్తుంది, అన్య భాషల్లో మాట్లాడగలిగే వారిగా ఉంటాము. కానీ ఆ దేవుని యొక్క వాక్యము అనీతిమంతుల మీదకి అగ్ని రూపములో దిగి వచ్చినప్పుడు వారు దహించి వేయబడతారు. అందుకనే సోదోము గొమొర్రా ప్రజలు దేవుని యొక్క అగ్ని వారిని కాల్చివేసింది. నినివే పట్టణ ప్రజలు పశ్చాత్తాపము నొంది దేవుని చిత్త ప్రకారము నడుచుకొని ఆ మండించినటువంటి ఆజ్ఞ దేవుని యొక్క వాక్యానికి లోబడ్డారు కనుక వాక్యమైనటువంటి అగ్ని అయి ఉన్నటువంటి వాక్యానికి నినివే పట్టణ ప్రజలు మరి లోబడ్డారు కనుక వారు రక్షించబడ్డారు. వాక్యమై ఉన్నటువంటి అగ్ని మరి నినివే పట్టణ ప్రజలకు బోధించినా కానీ వారు విననందువలన వారు శిక్షించబడి కాల్చివేయబడ్డారు. అలాగే నీలో ఉన్నటువంటి ఆత్మ అది పరిశుద్ధపరచబడాలి, పవిత్రపరచబడాలి అని అంటే అదే ఆత్మ పరలోక రాజ్యంలో చేరబడుతుంది, లేదంటే నరకంలో పోతుంది ప్రియులారా. ఆ ఆత్మను మనము శుద్ధి చేసుకోవాలంటే వాక్యమై ఉన్నటువంటి అగ్ని అయి ఉన్నటువంటి వాక్యాన్ని మన హృదయాల్లో ఉంచుకున్నప్పుడు అది మన హృదయాల్లో మండుచు శరీర క్రియలను దహించి వేస్తుంది. ఉదాహరణకు నేను పాపం చేసే చేసేటటువంటి వాడును, వాక్యము నాలో మండుచున్నది కనుక నా శరీర క్రియలు కోరికలు చనిపోచున్నవి.
అలాగే దేవుని యొక్క వాక్యము నీలో నాలో మండుచున్నప్పుడు దహించు అగ్ని అయినటువంటి దేవుడు వాక్యము దహించు, ఆయన వాక్యము దహించు అగ్ని వలె ఉంది కనుక ఆ అగ్ని మనలో ఉన్నటువంటి శరీర క్రియలను దహించి వేస్తుంది. అదే దేవుడు మీపై అగ్ని వేయవచ్చితిని అని దేవుడు చెబుతున్న రీతిగా ఆయన అగ్ని రూపములో అంటే వాక్య రూపములో మనలో మండుచున్న మండుచున్నటువంటి దేవుణ్ణి మనము మండనివ్వాలి ప్రియులారా, ఆర్పివేయకూడదు. ఆర్పివేస్తే వేస్తే మనము నశింపైపోతాం ప్రియులారా. అందరు గురించి వాక్యమై ఉన్నటువంటి అగ్ని రూపములో ఉన్నటువంటి వాక్యాన్ని మనము స్వీకరించుదాం. తద్వారా మనం మండింపబడి మన శరీర క్రియలను దహించి వేద్దాం. దేవుని రాజ్యములో సంతోషముగా పాలు పంచుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. అందరికీ వందనాలు.